ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు సెప్టెంబర్ ఇరవై ఏడు. మన పాపములను మనము ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. యోహాను మొదటి పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం. మీ రక్షకుడు మిమ్మను ప్రేమించుచున్నాడు కనుక ఆనందించుడి. భూలోక సమస్త జనాంగముల కంటే గొప్పదైన పరలోక జనాంగముగా నిన్ను చేయవలెననున్నదియే దేవుని కోరిక. ఆయన చేతికి నిన్ను నీవు అప్పగించుకొనుము. అప్పుడు దేవుడు నీకు ఎంత సంతోషమునసుగునో నీవే గ్రహింతువు. నీవు పరలోక గీతములు పాడుచుండగా చెప్పనశక్యమైన ఆనందముతో నింపబడుదువు. సంగీతములో ఒక స్వరమైనను నాకు రాకున్నను సంగీతము వినినప్పుడు నా హృదయం ఎంతో ఆనందించును. నేను మారు మనస్సు నొందిన పిమ్మట మొదటిసారి పాటలు వినినప్పుడు నేను పరలోకమునందుండినట్లే భావించి తిని. పరలోకమునందలి పాటలు ఇంకెంత ఇంపుగా నుండునో కదా. కనుక నీవు దేవుని యొద్దకు రమ్ము. నీవెవరైనను నీ జీవితం ఎంత అవమానకరమైనదైనను ఆయనను నిన్ను ఏర్పరచుకొననిమ్ము. నీ పాపములు ఎంత ఘోరమైనవైనను తగ్గించుకొని ఒప్పుకొనుము. నీ రక్తముతో నన్ను కడిగి నీ వలన ఏర్పరచుకొనబడిన పాత్రగా చేయమని అడుగుము. అప్పుడు నీకు సంతోష సమాధానములు కలుగును. ప్రభు మిమ్మను మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.